భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలారా, మీరు మేలుకునే సమయం ఆసన్నమైంది. ఈరోజు యూట్యూబ్ ఛానల్ వైరల్ అవుతున్నటువంటి వీడియోలు మీరందరూ వీక్షిస్తూనే ఉన్నారు. ప్రియా చౌదరి గారు స్త్రీలను ఉద్దేశించి బహిర్గతం చేసి అక్కడ లేని వార్తను ఉన్నట్లు పుట్టిస్తూ మరి దైవజనుడు షాలేం రాజు గారి మీద లేని బురద జల్లుతూ ఆయన మాట్లాడింది ఒక మాట అయితే దానికి మరొకటి కూడీకరించి ఆయన్ని వ్యంగ్యంగాను వెక్కిరింపుతనంగాను, ఆయన ఒక దైవజనుడు, ఈనాడు ప్రపంచ వ్యాప్తంగా ఆయన వాడబడుతూ దైవాత్మ చేత నడిపించబడుతూ అనేక కుటుంబాలకు ఆదర్శప్రాయంగా నిలబడుతున్నటువంటి ఆ దైవజనుడి మీద బురద జల్లాలని ఉద్దేశం కలిగి మల్లెపూల వ్యవహారం ఒకటి తీసుకుని వచ్చి మల్లెపూల గురించి మాట్లాడుకోవడానికి అక్కడ ఏమైనా ఉందండి ప్రియా చౌదరి గారు? మీరు ఒక జర్నలిస్ట్ కదా, ఆ విధంగా మాట్లాడడానికి, స్త్రీల గురించి మాట్లాడడానికి నువ్వు అసలు మనిషివేనా? మనిషి జన్మంటూ ఎత్తేవా నువ్వు? ఒక దైవజనుడే అయినా దైవజనుడు నువ్వు కొడతావా? దైవజనుడు నువ్వు నా కొడక అంటావా? దైవజనుడు నా కొడక అంటావా? మరి దైవజనుడు నీ కొడుకు అయితే మరి ఆయన తండ్రి ఎవరు? ఆయన తండ్రి ఎవరండి ప్రియా చౌదరి గారు? మీరన్న మాటలు మేము మీతో మాట్లాడుతా ఉన్నాం. ప్రియా చౌదరి గారు, మీరు ఒక జర్నలిస్టు, మీరు సామాన్యమైన వ్యక్తి కాదు కదా, నువ్వు అనుభవ జ్ఞానురాలువే కదా, మరి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మా దైవజనుడు నేను ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మరి మణిపూర్ సంఘటనలో ఏం జరిగింది? అప్పుడు ఎక్కడికి వెళ్ళారండి మీరు? ఈ ఛానల్స్ అన్ని ఎక్కడికి వెళ్ళినాయి? ఈ బిగ్ ఛానల్ కానీ రాజ్ ఛానల్ కానీ మరి మీరు కానీ ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు మీ చెవులకు వినబడలేదా? మీ కళ్ళకి కనబడలేదా ఆ విషయాలు? స్త్రీలను నగ్నంగా నడిపించారే, అప్పుడు ఎక్కడికి వెళ్ళారండి మీరు? ఎక్కడికి వెళ్ళారు మీరు? ఈ రోజు వ్యంగ్యంగాను స్త్రీల గురించి వక్రీకరించి మాట్లాడుతూ మరియమ్మ తల్లి గారిని ఏమని మాట్లాడారండి మీరు? స్త్రీలను గౌరవించేవారా? భారతదేశం ఏం చెప్పి బహిర్గతం చేసి పబ్లిసిటీ చేసి దైవజనుడి మీద బురద చల్లాలని ఈ రకంగా మీరు విధి చేస్తా ఉన్నారే, మరి అప్పుడెక్కడికి వెళ్ళారండి? చిన్న బిడ్డల మీద జరుగుతున్నటువంటి విషయాలు మీ దృష్టికి రావట్లేదా? మీరు చూడట్లేదా? మరి రకరకాలుగా వక్రీకరించి మరి మా దైవజనుడు మాట్లాడుతున్నారే, కొంచెమన్నా నీకు మానవత్వం ఉందా? నువ్వు అసలు స్త్రీవేనా? నీకు అసలు సిగ్గు అనేది ఉందా? నువ్వు ఆడదానివేనా అసలు? ఒక దైవజనుడు వందలాది మంది కుటుంబాలను ఈ రోజు ఎంతో మందిని మేము అన్య జనులుగా ఉన్నప్పుడు ఒకప్పుడు మేము కూడా పూలు పెట్టుకొని తిరిగిన వాళ్ళమేనండి. పూల గురించి మాకు తెలియకుండా లేదు, తిరిగిన వాళ్ళమే. కానీ దైవ భక్తి గల స్త్రీలని చెప్పుకునే స్త్రీలు ఎలా ఉండాలో నేర్పించింది దైవజనుడు. మేము ఎలా ఉండకూడదో ఎలా ఉండాలో నేర్పించింది మా ఆత్మీయ తండ్రి. ఈ రోజు మా ఆత్మీయ తండ్రి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారే, అది పద్ధతి కాదండి, పద్ధతి కాదు. మా దైవజనుడి గురించి మాట్లాడడం ఆపేయండి. లేదు అని అంటే మేము ఎక్కడికి వెళ్ళడానికని మేము సిద్ధమే, ఎక్కడికి వెళ్ళడానికని మేము సిద్ధమే. క్రైస్తవ స్త్రీలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే సమయం ఆసన్నమైంది. మేము అడుగు బయట పెట్టక తరికే మీరు ఈ వీడియోస్ ఆపేయండి, మీరు ఈ మాటలు ఆపేయండి. లేదనంటే ఎలాంటి చర్యను మేము తీసుకుంటాం.
మా తండ్రికి మీరు చెప్పాలా క్షమాపణ?
మా తండ్రి కాదు చెప్పాల్సింది, క్షమాపణ చెప్పాల్సింది మీరు. హితబోధలు బోధించి అనేక మందిని దైవాత్మికంగా నడిపిస్తున్నాడు మా తండ్రి షాలేం రాజు గారు. మీలాగా బజారు మాటలు మాట్లాడితే అనేక కోతలు కోస్తా ఛానల్లో కూర్చోవట్లేదు. మీరు ఎన్ని చేస్తున్నా కానీ మా తండ్రి ఓర్చుకొని మా అనేక బోధలు బోధించి ప్రజలందరినీ దైవాత్మకంగా నడిపిస్తున్నాడు. పూలదేముంది అక్క, ఒక రోజు పెట్టుకుంటే కాసేపటికి వాడిపోతాయి. పూలు పూలు పూలని పడ్డారు. అంతకంటే ఎక్కువ ఆత్మీయ మాటలు బోధించి క్రైస్తవుల్ని అనేక విధాలుగా ఆత్మీయతలో నడిపించాడు అక్క. ఎన్నో చూస్తున్నాం అక్క, మీ మాటలు మేము ఎన్నో విన్నాము, ఎన్నో వాటికి ఇదిగా ఉన్నాము. కానీ ఈ దినాన షాలేమనను గురించి మాట్లాడుతున్నాం అక్క. ఆ మాటలు మాకు కొంచెం బాధాకరంగా ఉన్నాయి అక్క. అన్న ఎన్నో ఉపదేశాల్లో ఎన్నో మాటలు మాట్లాడాడక్క. వాటన్నిటినీ పట్టుకోకుండా ఇలా ఒక్క పూల గురించి సంఘంలో మాట్లాడిన స్త్రీలకు కావాల్సిన వాక్యాన్ని వక్రీకరిస్తే మాట్లాడుతుంటే వాటిని వక్రీకరించి ఉన్నవి లేనట్లుగా ఎందుకక్క అలా మాట్లాడుతున్నారు కొంతమంది స్త్రీల గురించి? నిజంగా నేను అన్ని సమాజంలో నుంచి వచ్చిన స్త్రీనేనక్క. నేను కులాలు చెప్పుకోకూడదక్క, ఒక రెడ్డిసినక్క. సున్నం కొట్టేవాడు వడ్డోడు అన్నావే, ఆ సున్నం కొట్టే వడ్డేవాడు కాడి నుంచేనక్క దైవాత్మకంగా ఎన్నో నేర్చుకొని ఇవాళ ఎన్నో కుటుంబాలకు ఆదర్శనీయంగా నిలబడ్డామక్క. మా బ్రతుకులు వచ్చి చూస్తే తెలుస్తాయి అక్క మేము ఏ స్థితిలో ఉన్నామో. ఆ పరిస్థితిలో స్త్రీలు నీకు గాని రాలేదు అక్క. ఇవాళ మేము నువ్వు ఎక్కడికి వెళ్ళావక్క? అంతమంది స్త్రీలు నీకు గాని రాలేదక్క. రోడ్ల మీద ఆ రకంగా నగ్నంగా తిరుగుతుంటే నువ్వు ఒక స్త్రీవే కదక్క. ఆయాలు ఎక్కడికి వెళ్ళావక్క స్పందించకుండా? పసి బిడ్డలపై మానభంగాలు జరుగుతుంటే అధికారులు కూడా పట్టించుకోవాలి. ఆయాలు ఎక్కడికి వెళ్ళావక్క నువ్వు? ఇవాళ మాట్లాడుతున్నావా షాలేం రాజు గురించి? ఆయన దూ కాల ధూళికి కూడా పనికిరారక్క మీరు. ఆయన అంతగా రాత్రి మగులు దైవాత్మికంగా ఆత్మను పొందుకొని అనేక మందిని దైవుని ఎద్దకు నడిపిస్తున్న ఒక ఆ దైవజనులక్క ఆయన.
దైవజనం
ఆయన గురించి మాట్లాడడానికి నీకెవరిచ్చారక్క హక్కు? చట్టాల్లో ఎక్కడుందక్క నీకు ఒక వ్యక్తిని గురించి మాట్లాడడానికి? రాజ్యాంగం అందరికీ హక్కు ఇచ్చిందక్క మాట్లాడడానికి, ప్రతి ఒక్కరికి ఉంది హక్కు. మేము మాట్లాడతాం, మాకు నేర్పించలా మా తండ్రి అది. మాకు ఎన్నో ఆత్మీక బోధలు నేర్పించాడక్క. ప్రపంచ వ్యాప్తంగా ఈ దినాన వాడబడుతున్న దైవ సేవకుడిని గురించి చెప్పులతో కొడతానంటారా? చెప్పులు మెళ్ళో వేస్తారా? కొంతమంది ఊరకుక్కలు మాట్లాడుతున్నారు కదక్క, మద్విషయాలు లేకపోయారు. ఆ ఊరకుక్కల గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోయారక్క? ఇవాళ పూల గురించి మాట్లాడుతున్నావు అక్క నువ్వు. ఒక్కసారి చిలకలూరుపేటలో చూడక్క, ఎంతమంది భర్తను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది విధవరాళ్ళు ఉన్నారు, ఎంతమంది సహాయం కోరి అక్కడే పడిగాపులు కాసుకొని సన్నిధిలో కనిపెట్టుకొని లక్షల మంది ఉంటున్నారక్క.
వృద్ధులు
వాళ్ళని చూడక్క వెళ్ళి. ఈ కాదక్క చూడాల్సింది నువ్వు, ఈ మాటలు కాదక్క వినాల్సింది.
పూలు కాదు
ఒక మాట వస్తే ఉన్నవి లేనట్లుగా లేని ఉన్నట్లుగా ఎందుకక్క అట్లా ప్రసారాలు చేస్తా ఉన్నారు?
సృష్టించు.
ధనం కోసం చేస్తున్నారా? ఏ ఛానల్ ఎంత ఇస్తున్నారక్క మీకు మాట్లాడడానికి? ఏ రాజకీయ నాయకులు ఎంత ఇస్తున్నారు మీరు మాట్లాడడానికి? ఇలా పోలీసు ఎవరి మీద టార్గెట్లు పెడుతున్నారక్క? ఇప్పుడు మీరు ఎంతమంది దైవ సేవకులు తీసుకుంటారక్క మీరు? ఆ రకంగా ఒక దైవ సేవకుడు దేవుడికి అర్పించబడితే అగ్ని వలె వందల మంది లేస్తారక్క. ప్రవీణ్ అన్న లాంటి వాళ్ళు ఎంతో మంది లేస్తున్నారు. కానీ ఈ దినాన మా ఆత్మీయ తండ్రి మాకు అవన్నీ ఎన్నో ఆత్మీయంగా నేర్పించాడక్క. ఇలా మత మత విద్వేషాలు మాకు బోధించట్లేదు సంఘములో. ఇలా ఉండాలి, ఆత్మీయులకు తగినట్లుగా ఇలా మనం ఉండాలని నేర్పిస్తున్నాడక్క మాకు. వాటిని మేము ఆదర్శంగా తీసుకొని ఎన్నో కుటుంబాలకు ఆయన దేవుడు పంచిన ప్రేమ, ఆయన మాకు చూపించిన ప్రేమను బట్టి మేము అనేక కుటుంబాలకు వెళ్ళి సువార్తలు ప్రకటిస్తున్నాం అక్క. ప్రతి మతాన్ని ప్రచురించుకోమని చట్టాల్లో ఉందక్క, అది నీకు తెలియలేదా? హైందవ స్త్రీలను ఎవరు కించపరుస్తున్నారు? మేరీ మాతను ఎవరు కించపరిచారక్క? అవన్నీ నీకు కనబడట్లేదా? ఇవాళ క్రైస్తవులందరూ రోడ్ల మీదకి వచ్చే దినాలు బయటకు వచ్చినాయి. ఖచ్చితంగా రోడ్ల మీదకి ఒక పిలుపునిస్తే మా ఆత్మీయ తండ్రి ఇవాళ ఎక్కడికైనా వచ్చి అడిగే హక్కులు మాకున్నాయి అక్క. చట్టం మాకు ఇచ్చిందక్క ఆ హక్కులు, మా హక్కులు మేము వినియోగించుకుంటాం అక్క. ఇవాళ మత కలాలు సృష్టిస్తున్నారక్క మీరు ఈ విధంగా. ఎందుకక్క ఇట్లా మాట్లాడుతున్నారు మీరు? అసలు అన్యుల హైందవులందరూ ఏకంగా ఉన్నారక్క. ఒక క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హైందవులందరూ ఏకభావంతో ఉన్నారక్క. ఒక క్రైస్తవుడు అందరి కొరకు ప్రార్థన చేస్తారక్క. అందరు బాగుండాలా, దేశ క్షేమం కొరకు, దేశ ప్రజల కొరకు, దేశ పంటల కొరకు, రాష్ట్రం కొరకు ఒక ఒక క్రైస్తవుడు పోరాడతాడక్క. రాత్రి మగలు సంఘాల్లో జరిగేది అదేనక్క, ప్రార్థనలక్క. ఆ ప్రార్థనలు తీసుకొని దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడు. అవి కాని రాలేదక్క మీకు? మత విద్వేషాలు రేపితే ఈ రకంగా టీవీలో ఛానల్లో కూర్చొని మాట్లాడతారా? కొన్ని ఛానళ్ళకి ఎందుకు కొమ్ము కాస్తున్నారక్క మీరు? అన్ని ఛానల్లో వైరస్ చేయొచ్చుగా వీటంతటిని, ఎందుకక్క కొన్ని ఛానల్కే మీరు ఇలా చేస్తున్నారు? మా ఆత్మీయ తల్లి గారిని నానా మాటలు అంటారక్క. ఆమె ఒక స్త్రీయే, నువ్వు ఒక స్త్రీయే, నువ్వు స్త్రీ స్థానంలో ఉన్నావు అక్క. ఆమె ఏం చేసింది? ఎన్నడన్నా బయటకు వచ్చిందా? ఎవరికన్నా కనపడ్డా? కానీ ఆ స్త్రీని ఈ రోజు ఎందుకు బయటకు తీసుకొని వస్తున్నారు మీరు? మాకు బాధగా ఉందక్క, మేము స్త్రీలమేనక్క, నీలాగనే మేము స్త్రీలమే. నువ్వు
కొడతానన్నావే, ఏ మాత్రం ధైర్యం ఉంది నీకు? మా ఆత్మీయతను చెప్పుతో కొడతావా? రా, నువ్వు రా, నాలుగు గోడల మధ్య ఉండి మాట్లాడడం కాదు, బయటికి రా. బయటికి వస్తే తెలిసిద్ది, బయటకు వస్తే తెలిసిద్ది. మా దైవజనుడు అనడానికి నీకేం హక్కు ఉంది? ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఆయన బోధలు వెలువడతా ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన మాటలు విన్ ఈ రోజు హిందువులు కూడా ఆయన మాటలు వింటున్నారే. సనాతన భారతదేశ సాంప్రదాయ ప్రకారం స్త్రీలను గౌరవించమన్నారు. ఏది నీ గౌరవం? ఒక స్త్రీవై ఉండి నువ్వు స్త్రీగా నువ్వు మాట్లాడుతున్నావా? స్త్రీలను గౌరవిస్తున్నావా? స్త్రీలను కించపరుస్తున్నావా? స్త్రీ తరానికి సిగ్గుసేటే నువ్వు, సిగ్గుసేటు. నాలుగు గోడల మధ్యలో ఉండి మాట్లాడడం కాదు, రా బయటికి రా, బయటకు వచ్చి మాట్లాడు. అవసరమైతే మేము పోలీస్ స్టేషన్కి వెళతాం, బయటికి వెళతాం, రోడ్లు ఎక్కుతాం. అధికారులు కూడా అధికారులు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ విషయంలో మీరు కూడా స్పందించాలి, స్పందించాలి. స్త్రీలను గౌరవించమన్నారు కదా, ఏది స్త్రీలకు గౌరవం? ఏది ఎక్కడ?